పూర్వం ఒకప్పుడు Rakshasulu దేవతలను ఇతర జీవకోటిని బాధిస్తూ జగత్తునంతా క్షోభ పెడుతున్నారు. అప్పుడు దేవేంద్రుడు అగ్నిని వాయుదేవుణ్ణి పిలిచి ఆ రాక్షసులను అంతమొందించమని ఆజ్ఞాపించాడు. వాళ్ళు ఆ రాక్షసులను చంపటం ప్రారంభించారు. వారిని తరిమి తరిమి కొట్టారు. చచ్చిన వాళ్లు చావగా మిగిలిన Rakshasulu సముద్రంలోకి వెళ్లి దాక్కున్నారు. అందుచేత agni devudu vayu devudu ఇద్దరూ కూడా కథ సుఖాంతం అయింది కదా అని విశ్రాంతి తీసుకుంటున్నారు. కానీ Rakshasulu పగలల్లా సముద్రంలో దాక్కొని రాత్రిపూట సమస్త జీవకోటి నిద్రిస్తున్న సమయంలో జీవులను హింసించి భక్షిస్తూ ఉండేవారు. మునులు, సామాన్యులు, యోగులు, పండితులు, భక్తులు ఇలా ఎవరిని పడితే వారిని రాత్రిపూట చంపేస్తూ ఉండేవారు. అలా రాక్షసుల చేతిలో ఒక రాత్రిలోనే అడవిలోని జంతువులన్నీ మృత్యువాత పడి అడవంతా ఖాళీ అయిపోయేదట. లోకమంతా అశాంతి ఏర్పడింది. దేవతలకు ఏం చేయాలో తోచలేదు. అప్పుడు దేవేంద్రుడు మళ్ళీ అగ్ని వాయుదేవుణ్ణి పిలిచి కోప్పడ్డాడు. అప్పుడు agni devudu vayu devudu, దేవేంద్ర, సముద్రంలో దాక్కున్న వాళ్లను ఎలా చంపాలి అని అడిగారు. అప్పుడు indrudu సముద్రాన్ని ఇంకింపజేయండి అన్నాడు. దానికి అగ్ని వాయుదేవులు నవ్వి, సముద్రంలో ఉన్న రాక్షసులను చంపటం కోసం ఒకవేళ సముద్రాన్ని ఇంకింపచేస్తే సముద్రంలో ఉన్న అనంతకోటి జీవరాశులను చంపవలసి వస్తుంది కదా అన్నారు. దాంతో దేవేంద్రుడికి కోపం వచ్చి, నా ఆజ్ఞనే ధిక్కరిస్తారా? మీరు భూలోకంలో మనుషులై పుట్టండి అని వారిని శపించాడు. అయితే వాళ్ళు దేవతలు కదా, ఎవరి గర్భంలో పుడతారు? వారిని మోసి కనే తల్లి ఎవరు? అదే ప్రశ్న వారు ఇంద్రుణ్ణి అడిగారు. అసలే కోపంతో ఉన్న indrudu జడ పదార్థంలోంచి లేదా రాయి రప్పల్లోంచైనా పుట్టండి అని అన్నాడు.